వ్యవస్థ అనేక సందర్భాల్లో చూశాం మా ఏఐటిసి వారు ఎప్పుడు ప్రతిపక్షంలో ఉంటారు కనుక వారికి తెలుసు ప్రధానంగా బావిల దగ్గర హాస్పిటల్ దగ్గర ధర్నా చేస్తే మూడు లక్షలకు ఐదు లక్షలకు ఆఖరికి పది లక్షలకు లాస్ట్కి మేము లాస్ట్ ధర్నాలో ఇరవై ఐదు లక్షల వరకు వాళ్ళని ఒప్పించి మెప్పించి చేసే ప్రయత్నం చేసినాం ఈరోజు ఎవరి దయాదాక్షిణాల వల్ల చనిపోయిన కుటుంబం ఉండకూడదు వారికి అండగా నిలబడే కార్యక్రమం సింగరేణి సంస్థనే చేస్తుంది అనే ఒక నమ్మకం ఒక ధైర్యాన్ని ఇయ్యాలనే ఆలోచనతో మరి డిప్యూటీ సీఎం గారు ఈరోజు ఎనర్జీ మినిస్టర్గా ఒక ప్రధానమైన నిర్ణయం తీసుకొని అలాంటి ప్రమాదవశాత్తు దురదృష్టవశత్తు కార్మికుడు మన మధ్యలో లేకుండా పోతే వారికి కుటుంబాలు ఆగం కాకూడదని కోటి రూపాయలు ఈరోజు బీమా పథకాన్ని అందజేస్తా ఉన్నామంటే ఇది మార్పా కాదా ఒకసారి టిఆర్ఎస్ మిత్రులను అడుగుతా ఉన్నాం ఈరోజు సోలార్ ప్లాంట్కు సంబంధించిన ప్రారంభోత్సవం చేశాం అదేవిధంగా తార్చర్ల బ్లాక్కు సంబంధించి ఇంతకుముందు సామశిరావు గారు అడుగుతా ఉన్నారు మేము కూడా చెప్తా ఉన్నాం ఆ ప్లాంట్కు సంబంధించి రెండవ ప్లాంట్ సంబంధించి సింగరేణి సంస్థ ద్వారానే ఈరోజు బొగ్గు తవ్వకాలు కానీ ఆ తవ్వకాలకు సంబంధించిన వ్యవస్థ నడవాలని మీరు పెట్టిన ప్రతిపాదన కిషన్ రెడ్డి గారు ముందట కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి గారు ముందట పెట్టిన ప్రతిపాదన బలంగా మరొకసారి వినిపించే కార్యక్రమం మేము అందరం కూడా చేస్తామని కూడా మరి చెప్తా ఉన్నాం అదేవిధంగా ఇక్కడ మరి కొత్త బ్లాక్లకు సంబంధించి మీరు ఒరిస్సాకి ఒరిస్సాకెళ్లి డిప్యూటీ సీఎం గారు వెను వెనువెంటనే ప్రారంభోత్సవం చేసుకోవాలి సింగరేణి సంస్థ ద్వారా అని అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా బలహీన వర్గాలకు సంబంధించి మా లక్ష్యం ఒకటే దానిలో భాగంగానే సింగరేణి సంస్థలో కూడా బీసీ లైజనింగ్ ఆఫీసర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఒక నైపుణ్య కేంద్రం మరి మా చెన్నూరులో చెన్నూరు నియోజకవర్గంలో నైపుణ్యాని కేంద్రంని స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్ని అక్కడతో పాటు మా రామగుండం ప్రాంతంలో రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో అక్కడ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ను కూడా చేయటం జరిగింది పంచ్ ఎంట్రీకి మూడో పంచ్ ఎంట్రీ ప్రారంభోత్సవం కూడా చేయటం జరిగింది మార్పు ఇక్కడ ఇచ్చింది అని కొంతమంది రోడ్ మీద పడి మాట్లాడుతూ ఉన్న నాయకులకు మార్పు ఏడగడుతూ ఉందో చూడిచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం ఈరోజు ఉద్యోగ నియామకాలు జరుగుతూ ఉన్నాయి పద్దెనిమిది వందల చెలుకు ఉద్యోగ నియామకాలు జరుగుతూ ఉన్నాయి సీమ్లెస్ గా చేయాలి పారదర్శకంగా చేయాల గత ఎనిమిది సంవత్సరాల క్రితం ఒకసారి నియామకాలు జరిగితే ఆ నియామకాల వెనుక ఎంతమంది యువతి యువకులు ఇబ్బంది పడ్డారు దాన్ని దృష్టిలో పెట్టుకొని కంప్యూటర్ అసిస్టెంట్ టెస్ట్ని ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు పారదర్శకంగా ఈరోజు ఉద్యోగ నియామకాలు జరగాలని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం దాంట్లో భాగంగానే ఈరోజు మనం చేస్తా ఉన్నాం మా మేనిఫెస్టోలో పెట్టిన ఒక ప్రధానమైన అంశం ఉద్యోగ నియామకాలు చేయాలే ప్రభుత్వ పరంగానే రెండు లక్షల ఎక్కడ వరకు ఉద్యోగ ఖాళీలు ఉంటే అక్కడ వరకు నియామకాల భాగంలో మరి కేవలం ఉద్యోగ ఖాళీలు పారదర్శకంగా నింపాలే అది మా బాధ్యతలో భాగం తప్పకుండా నింపే కార్యక్రమం చేస్తాం దానికి అదనంగా కూడా పోటీ పరీక్షల్లో మేము పాల్గొనాలే ఆ పాల్గొన్న సందర్భంలో ప్రత్యేకించి అక్కడ ఉన్న పేద జనానికి హైదరాబాద్ ప్రతి ఒక్కరికి వచ్చి కోచింగ్ సెంటర్లో వారు ట్రైనింగ్ కోచింగ్ చేసుకోలేకపోతా ఉన్నారు అనే ఒక ఆలోచనతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్ విక్రమార్క గారు అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ప్రతి నియోజకవర్గంలో ఈరోజు సింగరేణి సంస్థ వారి సహకారంతో చేపట్టబోతా ఉన్నారు ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కార్యక్రమం చేసుకోలేకపోతా ఉన్నారు అనే ఒక ఆలోచనతోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ప్రతి నియోజకవర్గంలో ఈరోజు సింగరేణి సంస్థ వారి సహకారంతో చేపట్టబోతా ఉన్నారు ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కార్యక్రమం దానికి తోడు ఇంకో ప్రధాన మా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారు మేము కూడా ఉన్నాం శాసనసభలో ప్రతిపక్ష సభ్యునిగా ఇంతకుముందే మా రాజుగారు చెప్తానట్టు అసలు సింగరేణి కాంట్రాక్టు కార్మికుల విషయంలో మేము ప్రశ్న వేసినాం ఇదే బట్టి గారు ప్రశ్న వేసారు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఏం జవాబు చెప్పారు మీకు గుర్తుంది కదా సార్ ఏం జవాబు చెప్పిందంటే సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికుడే లేడని చెప్పేశారు ఈ రోజు సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుడు లేడు ఉన్నాడో లేదో మార్పు చూపెట్టాలని భట్టిగారి ఆధ్వర్యంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుడికి గుర్తింపు ఉండాలి గుర్తింపు వచ్చే కార్యక్రమ భాగంలో ఇచ్చే లాభాల్లో ముప్పై రెండు నుంచి ముప్పై మూడు శాతం పెంచినాం ముప్పై మూడు శాతం పెంచిన తర్వాత ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయంలో ఏ విధంగా లాభాలు దాచుకొని ఈరోజు కొద్దిపాటు లాభాలు ఇచ్చే కార్యక్రమం చేసిందో ఈరోజు మేము ఏ విధంగా పారదర్శకంగా చేస్తా ఉన్నా అని యూనియన్ పరంగానైతే మా అనుబంధ సంస్థ ఐఐటీసీకి వ్యతిరేకం ఐఐటిసి అది కాదు లేదు లేదు ఏఐటిసి యూనియన్ పరంగా ఈరోజు వారే స్వయంగా చెప్తా ఉన్నారు మేము నాకు చెప్పేది గతసారి కంటే మెరుగైన రీతిలో ఈ లాభాల వాటలో కార్మికుడికి న్యాయం చేసే ప్రక్రియలో సీతారామయ్య గారు కూడా జనక్ ప్రసాద్ గారు కూడా ఓ ప్రయత్నం చేయటం జరిగింది దానిలో భాగంగానే ఈరోజు కార్మిక సంఘాలకు సంబంధించి ఇటు మా ఐఎన్టీసీ కానీ ఏఐటిసి కానీ మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం సింగరేణి కార్మికుడికి కాంట్రాక్ట్ కార్మికుడికి దాంట్లో లాభాల్లో భాగస్వాములను చేయాలని ఆలోచన చేసినప్పుడు వెనకాడకుండా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వెంటనే డిక్లేర్ చేయటం జరిగింది అర్ధరాత్రి ఒంటి గంటలో నాకు తెలిసినంతవరకు సో ఈ విధమైన ప్రయత్నం చేస్తా ఉన్నాం ఇంకా రాబోయే కాలంలో రేపు సింగరేణి కార్మికులకు సంబంధించిన సంక్షేమం మా ధ్యేయం అక్కడ ఉన్న సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులే కానీ కార్మికులకు సంబంధించిన పిల్లలకి అధునాతనమైన అంగులాల్లో క్రీడా ప్రాంగణం ఉండాలి అధునాతనమైన అంగులాల్లో వైద్య కళాశాలలు ఉండాలి హాస్పిటల్ ఉండాలి అదేవిధంగా ప్రతి నిత్యం కూడా ఆ గనులకు సంబంధించి మరి మొన్ననే డిప్యూటీ సీఎం గారు రామ్ వచ్చినప్పుడు ప్రకటన చేయటం జరిగింది కా కార్మికులకు సంబంధించి వారి వారి క్యాంటీన్స్ ఆ బొగ్గు గనుల పైన ఉన్న అన్నింటిని కూడా ఆధునీకరణ చేస్తామని ఆ విషయం ప్రయత్నంలో వారు చెప్పినట్టు ఫైవ్ స్టార్ బిర్యానీ చెప్తామని వారు చెప్పిన కానీ ఒక్క అడుగు ముందుకేయాలి మేము తినిపించినాక మాట్లాడదామనే యోచనతో సిఎండ్ గారు బలరాం నాయక్ గారు ఓ కార్యాచరణ తీసుకున్నారు అతి త్వరలోనే దాన్ని మళ్ళా అందరికీ కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ మరి మీ అందరికీ కూడా మా యాజమాన్యానికి సంబంధించి ఒక క్రమశిక్షణతో శిక్షణతో ఈరోజు ఉత్పత్తి పెంచాలనే యోచనతో వారు చేస్తా ఉన్న ప్రయత్నం దానికి అనుగుణంగానే మా కార్మిక సోదరులు ఉత్పత్తిలో భాగంగా ప్రధానంగా పాల్గొనే మా కార్మిక సోదరులు కాంట్రాక్ట్ కార్మిక సోదరులందరూ కూడా సమిష్టిగా పనిచేసి సింగరేణి వ్యవస్థను ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచ స్థాయిలో సింగరేణి సంస్థ అంటే పేరుగాంచిన సంస్థని మీ ఉత్పత్తి పెంచుతూ ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో మీకు అందరికీ కూడా మా ప్రభుత్వం తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అభినందనలు మరి ఇప్పుడు మీ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు అందరికీ కూడా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా